హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు చేయబోయే వంటకం చాలా స్పెషల్ వంటకం అండి మా పల్లెటూరులో ఉండే వాళ్ళకి. తెలగపిండి బీరకాయ కూర మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది.
నాకైతే
నాకైతే చాలా ఫేవరెట్ అండి ఈ తెలగపిండి బీరకాయ కూర. మా అమ్మ ఎలా చేస్తుందో చూపించేస్తాను. ముందుగా మట్టి పాత్ర పెట్టుకున్నామండి పొయ్యి మీద. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ఒకటి తీసుకున్నాము, ఉల్లిపాయలు వచ్చేసి రెండు తీసుకున్నామండి. బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఐదు లేదా ఆరు తీసుకొని అవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కూరలోకి సరిపడిన ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇంకేసుకోము కాబట్టి సరిపడింది ఇప్పుడే వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ముందు మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాం కదా, మళ్ళీ బీరకాయలోంచి కూడా వాటర్ ఎక్కువగానే వస్తుంది కాబట్టి మొత్తం వాటర్లో సగం వాటర్ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. కాసేపటికి వాటర్ మొత్తం సగం వరకు ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తెలగపిండి వేసుకోవాలి. హాఫ్ కప్ వరకు వేస్తున్నామండి తెలగపిండి. తెలగపిండి కొనుక్కునేటప్పుడు రెండు రకాల తెలగపిండిలు ఉంటాయి. బాగా పౌడర్ లాగా ఉండేది ఉంటుంది, కొంచెం పలుకులాగా ఉండేది ఉంటుంది. షాప్స్లో లేదా మార్కెట్స్లో తీసుకునేటప్పుడు ఇలా కొంచెం పలుకుగా ఉండేది తీసుకుంటే కూర బాగా కుదురుతుందండి. ముద్దలాగా కాకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా పలుకుగా ఉండే తెలగపిండి తీసుకుంటే తినడానికి కూడా పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది కదా. తెలగపిండి బీరకాయ కూర ఉత్తిదైనా కూడా తినేయచ్చు మంచిగా. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ తెలగపిండి బీరకాయ కూర. ఈ విధంగా మొత్తం కలిసేలాగా ఉండలేం లేకుండా మిక్స్ చేసేసుకున్నాక చిన్నగా మంట పెట్టుకొని మూత పెట్టి ఉడికించేసుకోవడమే. తెలగపిండి బీరకాయ కాదు, తెలగపిండి ఆనపకాయ, తెలగపిండి దొండకాయ కూడా వండుకుంటారండి. సేమ్ ఇలానే బీరకాయ ప్లేస్లో ఆనపకాయ అయితే ఆనపకాయ, దొండకాయ అయితే దొండకాయ పెట్టి ఉడికించుకోవడమే. కానీ తెలగపిండి బీరకాయకి ఉన్నంత టేస్ట్ అయితే రాదు, బాగుంటుంది. కానీ తెలగపిండి కాలువ పచ్చిరొయ్యలు కూర అయితే ఇంకా బాగుంటుందండి. కార్తీక మాసం అయిపోయాక ఆ రెసిపీ కూడా చూపిస్తానండి ఒకసారి. ఇదండి వాటర్ ఏం లేకుండా మొత్తం పొడి పొడిలాడుతూ ఉడికిపోయిన తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. గానుగ నూనె అంటారు కదా, అదే నువ్వుల నూనె, అదేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి తాలింపు. లేదంటే మిగిలిన ఆయిల్స్ ఏమన్నా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ గుళ్ళు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది ఈ కూరలో. జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, అవి వేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ telagapindi beerakaya kura మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి.